రాష్ట్రాభివృద్ధికి పాటుపడే నేతను గుర్తించి ఎన్నుకోవాలన్నారు TDP Guntur నగర అధ్యక్షుడు degala prabhakar. పార్టీ కార్యాలయంలో విద్యార్థులు కలిసి మై ఫస్ట్ ఓట్ ఫర్ సీబీఎన్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఆయన ఐదేళ్లకోసారి వచ్చే ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఆ ఓటు హక్కుతో వైసీపీ పాలనలో రాష్ట్రం అవినీతిలో ప్రథమ, అభివృద్ధిలో చివరి స్థానంలో ఉందని విమర్శించారు.
యువత కొత్త ఓటుని వాళ్ళు వినియోగించటం వాళ్ళ యొక్క అనుభూతి, ఎవరికి వేయాలి ఓటు, ఎవరికి వేస్తే బాగుంటుందని చెప్పేసి యువత అందరూ కూడా ఈ రోజున ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క యువత ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రులు అత్యధిక రోజులు చేసినటువంటి ముఖ్యమంత్రి పది నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే తపన పడతారో రాష్ట్ర అభివృద్ధి కోసం, అటువంటి వ్యక్తికి ఓటు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి యువతని కోరుకుంటూ.